యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఇక్కడ ఆయన ప్రభువుని చూస్తూ మనం ప్రభు కొరకు పరిగెత్తేటప్పుడు పాత నిబంధనకి కొత్త నిబంధనకు ఉంటున్న వ్యత్యాసాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లి ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆయన ఆ దినముల్లో వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఆ ప్రయాణము కనాను వైపు చేయలేదు, కానీ సీనాయి పర్వతం వైపు చేశారు. ఎందుకంటే ఆరంభం నుంచి కూడా దేవుడు వాళ్ళని అక్కడికి తీసుకొని వస్తాడని, ఆరాధన నేర్పిస్తాడు అనే విషయాన్ని ఫరోకి ప్రస్తావిస్తా వచ్చారు. దేవుడు సీనాయి పర్వతానికి తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ జరిగిన సన్నివేశాన్ని ఆయన ఇక్కడ గుర్తు చేస్తూ అంటున్నాడు. ఆ సీనాయి పర్వతం మీద ఆయన మాట్లాడేటప్పుడు ఒక బూర ధ్వనిలాగా ఆయన బిగ్గరిగా ఎప్పుడైతే మాట్లాడుతూ వచ్చాడో ప్రజలందరూ అన్నారు, మేము తట్టుకోలేము ఈ స్వరాన్ని, ఈ బిగ్గరి స్వరాన్ని, గంభీరమైన స్వరాన్ని మేము ఏమాత్రం తట్టుకోలేము, మమ్మల్ని వదిలేయండి, ఈ స్వరం మాకొద్దు అని చెబుతా వచ్చారు. దైవ స్వరాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతా వచ్చారు సీనాయి పర్వతం దగ్గర. అంతేకాకుండా ప్రభు దిగొచ్చిన ఆ కొండ మీద పరిపూర్ణమైన దట్టమైన చీకటి ఆవరిస్తా వచ్చింది, భూమి వణుకుతూ వచ్చింది, రగులుతున్న మంటలు దిగి వస్తా వచ్చాయి. చాలా గంభీరమైన దృశ్యము. ఈ దృశ్యం అంతటి గురించి చూపించి ఆయన అంటున్నాడు, ఏ పశువన్న పొరపాటున ఈ యొక్క కొండని తాకితే అది చచ్చిపోతుంది అని చెప్తున్నాడు. ఒక పక్కన ప్రజలు ఆ స్వరాన్ని వినలేకపోతున్నారు, ఒక పక్కన మేకలు, ఏ జీవి కూడా ఆ కొండని తాకడానికి వీలు లేదు. ఇరవై ఒకటో వచనంలో ఈ నాయకుడైన మోషే గురించి రాయబడుతున్న మాట, మోషే కూడా వణుకుతా ఉంటున్నాడంట. ద్వితీయోపదేశకాండంలో చెబుతా ఉంటాడు, ఆయన కూడా ఈ దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆయన వణుకుతా ఉంటున్నాడు. ఎందుకు అని అంటే దేవుడు ఉగ్రుడుగా ఉంటా వచ్చాడు. వీళ్ళు చేసిన పాపం బట్టి దేవుడు ఉగ్రుడుగా ఉంటా వచ్చాడు కాబట్టి మోషే కూడా వణుకుతా ఉంటున్నాడు. ఇక్కడ ఎంత గం ఎంత భయంకరమైన, ఎంత భయానకమైన, ఎంత భీకరమైన దర్శనము ఈ సీనాయి పర్వతం మీద అని అంటే ప్రజలు వినలేనంత ఆ స్వరము, మోషే నాయకుడైనా వణుకుతున్న పరిస్థితి. అంతేకాకుండా ఏ జీవి కూడా ఈ కొండని తాకడానికి వీల్లేదు, మరణ శిక్ష విధించబడతా ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఆయన మన గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మన దగ్గరకు వచ్చేటప్పటికి మనము సీనాయి పర్వతం దగ్గరికి ధర్మశాస్త్రంతో రావట్లేదు, కానీ మనము సియోను పర్వతం దగ్గరికి కృప బట్టి వస్తా ఉంటున్నాం. ఈ సియోను పర్వతం, భూమి మీద సియోను అని అంటే యెరూషలేము లేక దావీదుపురం ఎక్కడైతే మందిరం కడతా వచ్చారో ఆ సందర్భం. అయితే ఈయన మాట్లాడేది పరలోకపు సియోను పర్వతం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అది దేవుని సాక్షాత్తు సన్నిధి, దేవుణ్ణి దేవుడిగా చూడగలిగిన అంతస్తు, దేవుని స్వరాన్ని వినగలిగిన అంతస్తు, అచ్చంగా దేవుడుండే ఆ స్థలము, దేవదూతలు ఉండే స్థలము, ముందు పరిశుద్ధపరచబడిన వారందరూ ఉంటున్న స్థలము, వీరందరూ ఉంటున్న ఆ స్థలము గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. పరలోకం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ కొత్త యెరూషలేం, కొత్త నిబంధన భాషలో మనము క్రొత్త యెరూషలేము అని చదువుతా ఉంటున్నాం ప్రకటన గ్రంథం. ఆయన ఆ సియోను పర్వతం గురించి ఆ మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఆ సియోను పర్వతం దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో, ఇప్పుడు ప్రభువు మాటలు ఏమాత్రం మనకి నొప్పిగా ఉండవు, చాలా మాధుర్యంగా మారిపోతా ఉంటాయి. మనం ప్రభువుని తాకగలము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలలో ఆయన చెబుతా ఉంటున్నారు, మనం ఆయన ముఖ దర్శనము చేస్తాము. సీనాయి పర్వతం దగ్గర వాళ్ళు చేయలేకపోయారు. మోషే కూడా ఆయన ముఖాన్ని చూడలేకపోతూ వచ్చాడు. కానీ సియోను మీద లేక కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం వచ్చిన ఆ స్వేచ్ఛలో మనం నేరుగా ఆయన ముఖ దర్శనము చేయగలము, ఆయన స్వరాన్ని వినగలము. ఇక్కడ భూమి మీద ఆయన స్వరము వీళ్ళకి నొప్పిగా, వీళ్ళకి భయం పుట్టిస్తా వచ్చింది. అయితే మనకి ఆ స్వరం చాలా సేద తీరుస్తుంది, చాలా ఆదరణనిస్తుంది, చాలా చక్కగా మనల్ని కట్టే స్వరముగా ఉంటుంది. అంతేకాకుండా ఆయన పేరు మన నొస్సల మీద రాయబడి ఉంటది. ఎంత శ్రేష్టమైన ధన్యత అంటే, ఈ సీనాయి పర్వతం దగ్గర ఎంత భయం పుట్టిందో, ఈ సీనాయి పర్వతం దగ్గర వాళ్ళు మాకొద్దు అని అంటా వచ్చారు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు మన మధ్యవర్తి కాబట్టి మనము సియోను పర్వతం దగ్గరకు వచ్చి ప్రభుని అనుభవించగలుగుతున్నాం అని చెప్తా ఉంటున్నాడు. ఈ సియోను పర్వతం గురించి మాట్లాడుతూ అక్కడ రావడానికి గల కారణము యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తమును బట్టి ఆయన ఇద్దరికి మధ్యవర్తిగా ఉంటున్నారు. సహజంగా ఈ మధ్యవర్తి అనంటే ఈ రెండు పక్షాల వారిని కూర్చోబెట్టి ఒక ఒక వ్యక్తిని ఎట్లోకట్లా దించుతూ ఇంకో వ్యక్తిని పెంచుతూ లేక ఇంకో వ్యక్తిని దించుతూ అట్లా ఇద్దరిని ఒక ఒప్పందానికి తీసుకొని వస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ మధ్యవర్తి అనంటే దేవుణ్ణి ఎక్కడా తగ్గించలేదు. దేవుని అంతస్తు అట్లానే ఉండింది. మనలని ఆ అంతస్తుకి లేపుతూ వచ్చాడు. ఆయన ఒక్కడే సరిపోయిన మధ్యవర్తి. ఎందుకు అనంటే ఒక పక్కన దేవుణ్ణి దేవుని వైపు ఆయన వ్యవహరించడానికి, పనిచేయడానికి ఆయన దేవుడై ఉన్నాడు. అందుకే అటువైపు దేవునితో ఆయన వ్యవహరించగలడు, ఇటు మానవులతో వ్యవహరించడానికి ఆయన మానవుడై ఉన్నాడు. అటు దేవుడు ఇటు మానవుడు, దైవ మానవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన మన పక్షమున ఈ అద్భుతమైన ఈ మధ్యవర్తి ఈ పరిచర్యని చేయగలుగుతున్నాడు. ఈ యేసు ప్రభువారి రక్తము ఏబేలు రక్తం కంటే శ్రేష్టమైంది. ఎందుకు అనంటే ఏబేలు రక్తము అది కక్ష కోరుకుంటా వచ్చింది, అది న్యాయం కోరుకొని ఎట్లన్నా తీర్పుని కోరుకుంటా వచ్చింది. కానీ యేసు క్రీస్తు ప్రభువారి రక్తము క్షమాపణ కోరుకుంటా వచ్చింది. ఆయన ప్రాణం పెట్టేటప్పుడు, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించు అని చెబుతా వచ్చాడు. క్షమాపణ కోరుకునే యేసు క్రీస్తు ప్రభువారి రక్తము మనకి తండ్రికి సమాధానము చేస్తా వచ్చింది. ఏబేలు రక్తం అయితే తండ్రిని మనకి విరోధంగా, ఏబేలు రక్తము దేవుణ్ణి కయ్యేనికి విరోధంగా తీసుకొని వచ్చింది. యేసు ప్రభువారి రక్తమైతే తండ్రిని మనకి అనుకూలంగా మారుస్తా వచ్చింది. ఇప్పుడు ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఈ ఇలాంటి శ్రేష్టమైన అద్భుతమైన ఆ సీనాయి పర్వతం మీద ఈ యొక్క దర్శనము, ఈ యొక్క ఆజ్ఞలు, ఈ ప్రత్యక్షత, ఈ నిబంధన కేవలం భౌతికమైన నిబంధనగా, భౌతికమైన వ్యక్తిగా ఇవ్వబడతా వస్తే దాన్ని తృణీకరిస్తేనే దేవుడికి ఇంత ఉగ్రత కుమ్మరిస్తే, ఇంకా కొత్త నిబంధన పరలోకం నుంచి వచ్చిన ఆయన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి అనుగ్రహించబడ్డారు. ఆయన దగ్గర నుంచి పొందామే, ఆయన దగ్గర నుంచి ఈ శ్రేష్టమైన అద్భుతమైన నిబంధన ప్రత్యక్షతను పొంది దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం అని మొదలు పెడతా ఉంటున్నాడు. ఆయన చెబుతా ఉంటున్న మాట హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఆయన, ఇదిగో నేను మరలా భూమి ఆకాశమును ఒక్కసారి I will shake them, నేను దాన్ని కుదిపేస్తాను, కదిపేస్తాను అని చెప్తున్నాడు. మరి ఒక్కసారి అని అంటే ఇంకొకసారే, చివరిసారి కదిపేస్తాడు. అంటే ఎప్పుడైతే ఒక విషయాన్ని గట్టిగా కదుపుతామో దానికి అంటుకున్నవి, దానికి ఆ తాత్కాలికంగా అంటుకున్నవన్నీ కింద పడిపోతాయి. అట్లానే ఈయన భూమి ఆకాశమును పూర్తిగా వణికిచ్చేస్తాడంట. సీనాయి పర్వతం దగ్గర భూమి మాత్రం కంపించింది, అయితే ఇక్కడ మాత్రము భూమి ఆకాశములను కంపింపజేస్తాడు. భూమి ఆకాశములను ఎప్పుడైతే కంపింపజేస్తాడో అప్పుడు ఏదైతే తాత్కాలిక వస్తు ప్రపంచం ఉందో, ఏదైతే భౌతిక సంబంధమైన విషయాలు ఉన్నాయో ఇవన్నీ రాలిపోతాయి, ఏది మిగలదు, అవన్నీ కింద పడిపోతాయి. కేవలము ప్రభులో ఏదైతే ఆత్మీయ స్వాస్థ్యం ఉందో అది మాత్రమే నిలబడతాది. ఆ సందర్భంలో అంటున్నాడు, వాడబారని, ఎంత ఊపినా ఏమాత్రము కదల్చబడని దేవుని రాజ్యము మన స్వాస్థ్యంగా మనం పొందుకుంటాము. ఇది దేవుడు మనకి ఇస్తున్నాడు కాబట్టి కృతజ్ఞతతో మనం ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. ఇంకో మాటలో ఈ గ్రంథకర్త చెప్తా ఉంటున్న విషయం ఏంటంటే, ఆరంభం నుంచి ఇదే ఒకటి, సులువుగా చిక్కులు పెట్టు పాపం, అనవసరమైన బరువులు పారేసుకో, అప్పుడే నీకు యేసు దొరుకుతాడు. మధ్యలో ఏశావు గురించి కూడా మాట్లాడుతూ తాత్కాలికంగా కనిపించే వాటి వెనకాల పరిగెత్తొద్దు, ఈ తాత్కాలికమైనవి అవి తాత్కాలికంగానే ఉంటాయి, ప్రభువు వెనకాల పరిగెత్తు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తా ఉంటున్నాడు. చివరికి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే తాత్కాలికమైన వస్తు ప్రపంచం వెనకాల, పోగొట్టుకునే వాటి వెనకాల, ఆ అల్పమైన వాటి వెనకాల, కేవలం ఈ రోజు ఉండి రేపు లేకుండా పోయే వాటి వెనకాల పరిగెత్తబాకు, శాశ్వత కాలం ఉండే దాని వెనకాల పరిగెత్తు అని చెప్తూ చివరిలో ఆయన దేవుడు దహించు అగ్ని అని చెప్తున్నాడు. ఎందుకు దేవుడు దహించు అగ్ని అని చెప్తున్నాడంటే, ఇదిగో వాళ్ళు సీనాయి పర్వతం దగ్గర ఆయనతో అజాగ్రత్తగా ఉంటే వాళ్ళు ఇంత నష్టపొందారు, మనము ఈ అద్భుతమైన శ్వాసాన్ని పొందుతున్నాం, చాలా జాగ్రత్త.
ఈ దేవుని కృపతో పాటు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు జాగ్రత్తగా కూడా ఉండాలి. కనుక ఈ రెండిట్లో బ్యాలెన్స్ ఉండాలి. ఒక పక్కన స్వాస్థ్యం ఇస్తా అంటున్నాడు, ఒక పక్కన కావాల్సింది సమస్తాన్ని ఇస్తాను అని అంటున్నాడు. ఇవన్నీ ఇస్తాను, ఈ శ్రేష్టమైన నిబంధన, శ్రేష్టమైన స్వాస్థ్యం, ఇవన్నీ చెబుతూ దాంతో పాటు జాగ్రత్తగా కూడా నడవాలి, బాధ్యతాయుక్తంగా నడవాలి అని చెప్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, బాధ్యతాయుక్తంగా ఈ శ్రేష్టమైన నిబంధనలు నీవు మమ్మల్ని తెచ్చావు కాబట్టి కేవలం కనిపించే ప్రపంచం కొరకు కాక నీవు ఇదంతా ఒకరోజు ఒలిచేస్తావు, కనిపించని ఆ ప్రపంచం కొరకు పరిగెత్తే కృపను అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.